మీ దివ్య స్మృతిలో సంకల్ప బలంతో ఓ వ్యక్తి మహాశక్తిగా ఎదిగిన క్రమం చరిత్ర పుటల్లో సువర్ణాక్షర లిఖితం. ఎంచుకున్న రంగంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా మేధస్సుతో అధిగమించే ధీశాలి, కృషి, పట్టుదల, అంకిత భావంతో విజయాన్ని ఆనవాయితీగా మార్చుకున్న ఘనాపాటి ఆయనే భారతీయ విద్యారంగ దిగ్గజం డాక్టర్ బిఎస్ రావు గారు. అది 1986వ సంవత్సరం. జాతి గర్వించే ఇంజనీర్లకై, డాక్టర్లకై, నవభారత నిర్మాణానికై డాక్టర్ బిఎస్ రావు గారు కట్టుకున్న మహా కంకణం. రేపటి పౌరులపై వెలుగులు విరజిమ్మేందుకు సమాయత్తమైన చైతన్య కిరణం. సామాజిక చైతన్యమే ధ్యేయంగా శక్తివంతమైన తొలి అడుగులు వేస్తూ నెలకొల్పిన విద్యాలయమే శ్రీ చైతన్య విద్యాలయం. బాలికా విద్యే ప్రథమ ధ్యేయంగా కేవలం 86 మంది బాలికలతో ప్రారంభమైన బాలికల కళాశాల అనేక శాఖలుగా శ్రీ చైతన్య విద్యా సంస్థలుగా విస్తరించి నేడు భారతదేశమంతటా 24 రాష్ట్రాల్లో, 248 నగరాల్లో, 925 క్యాంపస్లతో 9 లక్షలకు పైగా విద్యార్థులతో ఆసియా ఖండంలోనే నంబర్ 1 విద్యా సంస్థగా ఖ్యాతినార్జించి జాతీయ స్థాయిలో తన సత్తా చాటుతోందంటే ఈ అఖండ విజయాల వెనుక డాక్టర్ బిఎస్ రావు గారి 4 దశాబ్దాల కఠోర శ్రమ, అసాధారణమైన ఆలోచన సరళితో పాటు అంకిత భావంతో పనిచేసే దార్శనిక బృందం, అగ్రశ్రేణి అధ్యాపక బృందం, నిరంతరం కష్టపడి చదివే విద్యార్థులు, అన్నిటికీ మించి తల్లిదండ్రుల నమ్మకం ఉంది. మీ సంకల్పం కొన్ని వేల కుటుంబాలకు జీవనాధారం. మీ ఆలోచన ప్రత్యక్షంగా 80,000 కుటుంబాలు, పరోక్షంగా లక్షకు పైగా కుటుంబాలు ఉపాధి పొందుతూ సంతోషకరమైన జీవితానికి కారణభూతమయ్యాయి. మీ ఆశీస్సులు మీరు నాటిన ఈ మహావృక్షం కింద బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిపైన ఖచ్చితంగా ఉంటాయి. విద్యార్థుల విజయమే మీ విజయంగా భావిస్తూ వారికి ఉత్తమ ర్యాంకులు వస్తే దేదీప్యమానంగా వెలిగే మీ ముఖంలో ఓ పసి హృదయం కనిపిస్తుంది. నిరంతరం విద్యార్థుల మధ్యే ఉంటూ వారి బాగోగులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉద్యోగులందరినీ మీ కుటుంబ సభ్యుల్లా భావిస్తూ బతకలేక బడిపంతులు అనే నానుడిని చెరిపేసి ఉపాధ్యాయుడి స్థాయిని శిఖరాగ్రానికి చేర్చిన మీ సహృదయానికి శతకోటి వందనాలు. మీరు భౌతికంగా దూరమై ఏడాది గడుస్తున్నా మీ ఆశయాలు, ఆలోచనలు ఎల్లప్పుడూ మా మధ్యే ఉంటాయి. మీ స్ఫూర్తి, మీ దివ్య స్మృతులు మా గుండెల్లో వెలుగులు విరజిమ్ముతూనే ఉంటాయి.
నాగేంద్ర ఉన్నాడు పక్కన. ఏ ట్రబుల్ వచ్చినా కాడ నేనున్నానంట ముందుకు వచ్చే మన నాగేంద్ర గారు ఉన్నారు.
అటువంటి టీము చక్కగా ఫామ్ కాబట్టి నాకు మంచి సక్సెసర్స్ దేవుడు ఇచ్చాడు.
తండ్రిలా, గురువులా, నా జీవన గమనానికి చుక్కానిలా మీ జ్ఞాపకాలు, మీరు నేర్పిన జీవిత పాఠాలు నా గుండెల్లో ఎల్లప్పుడూ పదిలం. మీ ఆశయాలను మరింత ముందుకు తీసుకెళ్లేలా మీ చల్లని దీవెనలు నాపై ఉండాలని కోరుకుంటూ వినమ్ర సుమాంజలి. ప్రేమతో మీ నాగేంద్ర.